అష్టగ్రహ కూటమి ఈ పదం వింటేనే మనకు ఊళ్ళు జలదరించిపోద్దు మగధీరా సినిమా చూశారు కదా అందులో భైరవ కోణలో అష్టగ్రహం కూటమి రోజున మొత్తం ఎనిమిది గ్రహాలు అలా వచ్చేసినాయి అప్పుడు పూర్వజన్మ లవర్ అయినటువంటి ఎవరు ఆ హీరోయిన్ కాజోల్ కాజోల్ని మర్చిపోతే ఆ టైంలో మళ్ళీ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మన రామచరణ్ ఎన్నో వేల సంవత్సరాల తర్వాత లేదా వందల సంవత్సరాల తర్వాత పుట్టిన తర్వాత ఆ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు ఒక చోటకి చేస్తారు ఇలా టచ్ అవగానే వాళ్ళకి గుర్తొస్తుంది అందరూ ఒకళ్ళకే గుర్తొస్తుంది ఇది కథ కాదు ఇది వాస్తవం ఇప్పుడు అలాగే ఇప్పుడు అష్టగ్రహ కూటమి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల క్రలో వచ్చింది బనగానపల్లి బనగానపల్లి మన పోతులూరు జగద్గురు అయినటువంటి పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామిల వారు ఆయన అష్టగ్రహ కూటం వచ్చినప్పుడు గుడిలో గంటలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారి గుడిలో గంటలు వాటిలంతటికి అవే మోగిని ఆ ఊరు ఊరు సాక్ష్యం వాళ్ళ ఆ ఆ ధ్వనిని భరించలేక వినలేక కొంత ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయారు తర్వాత పేపర్లో వచ్చినాయి అందరు ప్రజలందరికీ తెలుసు అక్కడ చింత చెట్టు ఎన్నో ఎంతో ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఉన్న చింత చెట్టు పుష్పించట్లేదు ఆ గంట కొట్టిన ఎన్ని రోజులకు పుష్పిస్తుందని పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తన కాలజ్ఞానంలో రాశారు ఆ విధంగానే చెట్టు పుష్పించింది పుష్పించిన ఐదు రోజుల తర్వాత చెట్టు మరణిస్తుంది అన్నారు అన్నట్టుగానే మరణించింది ఇది నగ్న సత్యం మళ్ళీ అదే రిపీట్ అయింది అప్పుడు మనకి పంతొమ్మిది వందల అరవై ఒకటి అరవై రెండు సంవత్సరాల మధ్యకాలంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమి కుంభమేళా సమయంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వస్తుందని పెద్దలు పండితులు చెబుతున్నారు మరి ఎలా వస్తుందండి అని అంటే ఇరవై ఐదో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఐదు గ్రహాలు పంచగ్రహ కూటం వచ్చింది అంటే అలైన్మెంట్ ఒకే లైన్ లో మనకి ఈ ఐదు గ్రహాలు రావడం అనేటటువంటివి జరిగినాయి అలాగే మొన్న షష్ట గ్రహ కూటం ఇలా రకరకాలుగా జరుగుతుంటుంది అందుకని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటటువంటి ఈ అష్టగ్రహ కూటమికి ఎక్కువ ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వబడింది అందువల్లే మన జ్యోతిష్కులందరూ కూడా మహానుభావులు యూట్యూబ్ లో ఉన్నటువంటి జ్యోతిష్కులు మరి మన వాళ్ళందరూ కూడా అందులో మన ఛానల్కు వచ్చేటటువంటి వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళంతా కూడా చాలా గొప్ప జ్యోతిష్కులు మన ఛానల్ వానర్లు అయినటువంటి వాళ్ళు వీళ్ళని స్క్రీనింగ్ చేసి భూతద్దాల్లో చూసి చక్కగా మేధావుల్ని సీనియారిటీ ఉన్నటువంటి వాళ్ళని జూనియర్లలో కూడా పాట వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కుల్ని తీసుకొచ్చి పెట్టారు అటువంటి వాళ్ళందరూ ఏం చెప్తున్నారు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ యొక్క గ్రహ అన్నారు మిగతా ఛానల్స్ అన్నీ కూడా చెప్పినాయి కాబట్టి ఇది వాస్తవం ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలు ఏ బేసిస్తో అండి అంటే శ్రీ మహావిష్ణువు ఈ యొక్క అమృత కలశాన్ని క్షీర సాగర మతనం చేశారు అమృత కలశం పుట్టింది మరి ఆ అమృత కలశాన్ని గరుత్మంతుడికి ఇచ్చి జాగ్రత్తగా భద్రపరిచి శ్రీ మహావిష్ణువు చెబితే అందులో నాలుగు చుక్కలు బయటపడ్డాయి భూమి మీదకి ఒక చుక్క హరిద్వార్లో పడింది ఒక్క చుక్క నాసిక్ లో పడింది ఒక చుక్క గంగా యమున సరస్వతి సంగమం ప్రయాగలో పడింది ఇంకొక చుక్క ఎక్కడ పడిందండి మనకి ఉజ్జయినిలో పడింది ఇది మనకి పురాణం చెప్తోంది కాబట్టి విష్ణు పురాణంలో ఉంది అలాగే మరొక కథ ప్రకారము ఈ యొక్క అమృత కలశంలో మోహిని అవతారంలో అందరికీ దేవతలకు పంచుతున్నప్పుడు ఈ రాహువు వచ్చి మారువేషంలో వచ్చి తాగుతున్నప్పుడు ఆ పుర అతన్ని వధించేటటువంటి క్రమంలో శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రం ప్రయోగించినప్పుడు ఒక చుక్క నేల మీద పడుతుంది ఈ నాలుగు చుక్కలు ఈ ఇదే అనమాట ఏ కథ చూసినా ఏ పురాణం చూసినా ఇది కూడా అదే పురాణం చెప్తోంది ఇక దత్తాత్రేయ పురాణం ప్రకారము ఐదు చుక్కలుగా చెప్పబడ్డన్నాయి నాలుగు ఇవైతే ఒక చుక్క భీమా అమరజా నదిగా సంభవించింది గానగాపురంలో ఇంత చరిత్ర ఉందండి ఇది అంత అబద్ధాలతో చెప్పింది కాదు నగ్న సత్యా మరి అటువంటి ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలని మొత్తము యూట్యూబ్ లో ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు అందరూ కూడా వీళ్ళు వాళ్ళు చిన్న పెద్ద అని లేదండి అందరూ కూడా వీళ్ళు ఏవో మామూలుగా సరదాగా చెప్తున్నారేమో అనుకుంటున్నారు కాదు మరి ఏంటి బేసిస్ అంటే వాళ్ళ టచ్ అయిన పాయింట్ పాపం ఒకటి ఉందనమాట అదే అష్టగ్రహ గ్రహ కూటమి ఆ గ్రహ కూటమి అనేటటువంటిది ఎనిమిది ద ఆల్ ద ఎయిట్ ప్లానెట్స్ దే షుడ్ బి అలైన్డ్ ఇన్ వన్ ప్లేన్ అనమాట వన్ ప్లేన్ ఐఎమ్ యూజింగ్ ద వర్డ్ ప్లేన్ ఒకే ప్లాట్ఫామ్ మీద ఉండాలి అంటే ఇట్ ఈస్ నాట్ ఆ దట్ ఆల్ ద ఆల్ దీస్ ఫైవ్ ప్లానెట్స్ ఈ ఈ దీనికి గతంలో వచ్చినటువంటి అష్టగ్రహ కూటమికి చాలా తేడా ఉంది సమ్ ఆఫ్ ద ఫైవ్ ప్లానెట్స్ దే సపోజ్ ఇఫ్ యూ టేక్ టూ రూమ్స్ నో టూ రూమ్స్ కింద మీరు తీసుకున్నప్పుడు ఫైవ్ ప్లానెట్స్ దే ఆర్ కమింగ్ ఇన్ వన్ రూమ్ అండ్ అన్ ద సేమ్ అలైన్మెంట్ అన్ ద సేమ్ జియోమెట్రిక్ లైన్ ద అదర్ త్రీ ప్లానెట్స్ ఆర్ ఆల్సో స్టే సో దిస్ ఇస్ హౌ దిస్ అష్టగ్రహ కూటమి అనేది వస్తుంది అంటే ఉజ్జయిని ఉందండి ఇప్పుడు ఉదాహరణకి భూమి కోడిగుడ్డ అవతారంలో ఉంటుంది మనం గుండ్రంగా ఉంటుంది భూమి అని చదివాము ఇట్ ఇస్ ఇన్ ఓవల్ షేప్ అని మనం చదివాం జోగ్రఫీలో సో ఇఫ్ యు గివ్ ద సెంట్రిక్ లైన్ భూమధ్య రేఖ అంటాం కదా ఆ భూమిని సగంగా కట్ చేసామనుకోండి ఆ లైన్ని జియోమెట్రిక్ లైన్ అంటాం దాని మీదే ఉజ్జయిని మహాకాళేశ్వరుడు వెలిసాడు అందువల్ల మహాకాలుడని ఆయన్న అంటాం విధంగా ఈ సోలార్ సిస్టమ్స్ మనకి మొట్టమొదట ఒక సోలార్ సిస్టమ్ అని అనుకున్నాం త్రీ ఇంటూ టెన్త్ ద పవర్ ఆఫ్ లెవెన్ సోలార్ సిస్టమ్స్ ఇప్పుడు ఉన్నాయి భూమికి దగ్గరగా ఉన్నటువంటి సోలార్ సిస్టమ్ ఇప్పుడు మనకేంటండి ఇది భూమికి దగ్గరగా ఉన్నది పాలపుంత అని తీసుకున్నాం ఇప్పుడు అప్పుడు శాస్త్రం అనేటటువంటిది ఒక సోలార్ సిస్టమ్ అని బట్టి చెప్పేవారు ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మంగారు జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గురువు గారు జగద్గురువులు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు వారి కాలజ్ఞానంలో క్లియర్గా ఇవన్నీ చెప్పబడున్నాయి టూ ని తీసుకుంటాం టూ సోలార్ సిస్టమ్స్ వన్ సోలార్ సిస్టమ్ ఫైవ్ ప్లానెట్స్ ఉంటే త్రీ సోలార్ సిస్టమ్ ద అదర్ ప్లానెట్లో సేమ్ అలైన్మెంట్ సోమ్ జియోమెట్రిక్ లైన్ లో ఉన్నాయి ఇది కాలజ్ఞానంలో మనం పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్తారంటే ఈ ఇన్సి ఇప్పుడు మనం ఇది మనం ఏ యుగం అని చెప్పుకుంటున్నాం అండి ఇది కలియుగంగా చెప్పుకుంటున్నాం ఇది కలియుగం కాదండి ఆ చింత చెట్టు చచ్చిపోయినప్పుడు మరుక్షణం నుంచి కలియుగాంతం అయిపోయింది మనకి కృతయుగం స్టార్ట్ అయింది అన్నారు అది ఎగ్జాక్ట్లీ ఇంతకు ముందు నా వీడియోల్లో నేను ఈ శివుడు త్రిశూలంతో కాశీ మహానగరాన్ని పైకెత్తుతాడు తర్వాత ప్రళయము పునఃసృష్టి జరిగినప్పుడు అది కిందకి దించుతాడు కాబట్టి కాశీ క్షేత్రంలో మాత్రమే మనకి ద్వాపర యుగము ద్వాపరయుగము యుగాలు ఉండవు ఒకటే యుగం ఉంటుంది అది సత్యయుగము దట్ ఇస్ కృత అని మనం చెప్పుకున్నాం అండ్ ఇట్ ఇస్ సపోర్టింగ్ ఆ ఇన్సిడెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది దీనికి ఇక్కడ ఏమిటంటే మనకి ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కథనం ప్రకా ఆయన కాలజ్ఞానం ప్రకారము కలియుగాంశం అయిపోయింది ఇప్పుడు మన కృతయుగంలో ఉన్నామండి మొదటి పాదంలో దీనికి బేస్గా ఏం చెప్తారంటే ఈ యుగములో కలియుగంలో ఇప్పుడు ఈ ఇప్పుడు ఉన్నటువంటి నడుస్తున్న కాలంలో బలిచక్రవర్తి ఇంద్రుడిగా వచ్చాడండి ఇప్పుడు మనల్ని పరి పరిపాలిస్తున్నటువంటి ఇంద్రుడి పేరు పురూరూపుడు సచిదేవ్ భర్త ఆయన దిగిపోయాడు ఏడవ మన్వంతరం జరుగుతోంది ఇప్పుడు మనం ఆల్రెడీ ఎనిమిదవ మన్మంతరంలోకి వచ్చేసాం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాము ట్వంటీ సెకండ్ సెంచరీకి వచ్చేసాం మనం ఆ విధంగా సూపర్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది జనరేషన్ ఎలాగంటే మీకు ఫోర్ జీ ఫైవ్ జీ అన్నీ ఎంత సూపర్ ఫాస్ట్గా జరుగుతున్నాయండి ఇంతవరకు ఓల్డ్గా స్లోగా వెళ్ళేది ఇప్పుడు చిన్నపిల్లలు ఆరు నెలల పిల్లడే టకటక ఫోర్ జీ ఫైవ్ జీ ఆపరేట్ చేస్తున్నాడు యూట్యూబ్ ఆపరేట్ చేస్తున్నాడు ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా సో చాలా స్పీడ్గా సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా స్పీడ్గా డెవలప్ అయిపోయింది మీకు కాబట్టి ఇప్పుడు మనము ఎలక్ట్రాన్ విచ్ఛిన్నం కాదు అని మనం మన్నటిదాకా చెప్పుకున్నాం ఇప్పుడు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ మెసచిట్స్ యూనివర్సిటీస్ మనం టాప్ టెన్ యూనివర్సిటీ బ్రౌన్ యూనివర్సిటీ యూఎస్ఏలో ఈ యూనివర్సిటీస్ అన్ని కూడా మనం తీసుకుంటే ఈ ఎలక్ట్రాన్ కూడా విచ్ఛిన్నం చేయొచ్చు దాన్ని వచ్చేటటువంటిది మైక్రోవైటమ్ సింగులర్ మైక్రో వైటా ఫ్లోరల్ అని నడుస్తుంది ఇప్పుడు దాన్నే మనకి అనేకమైనటువంటి ఫిజిస్ట్లు గాడ్ పార్టికల్ గా మనకి చెప్పడం జరిగింది కాబట్టి సిక్స్ ట్వెల్వ్ మీద బేస్ అయినటువంటి సైన్స్ అంతా కూడా అవుట్డేటెడ్ అయింది అవుట్డేటెడ్ అయిపోయినటువంటి సైన్స్ ని మనం డిస్కార్డ్ చేస్తాము న్యూ వెర్షన్ వచ్చినప్పుడు అవుట్డేటెడ్ డిస్కార్డ్ చేస్తాం వదిలేస్తాము కాబట్టి ఇప్పుడున్నటువంటి సైన్స్ ప్రకారము ఇట్ బ్రాట్ రెవల్యూషనరీ చేంజెస్ ఇన్ ఆల్ ఫీల్డ్స్ ఆఫ్ సైన్స్ అండ్ టెక్నాలజీ సైన్స్ లో గొప్ప మార్పులు తీసుకొచ్చింది ఈ రోజున శుక్రయానికి మనం వెళ్ళిపోతున్నాం ఆఫ్టర్ ఆల్ చంద్రయానం ఏంటి భూమి మీద ఏ వాతావరణం ఎలా అయితే ఉంటుందో ఇంచుమించుగా ఆ షేప్లో మనకి శుక్రుడు అలా ఉంటాడు మనం శుక్రుడిని మనం ఈ సంవత్సరం కొట్టిపడేస్తున్నాం మనం సో ఈ విధంగా మరి పెను మార్పులు అనేటటువంటివి ఎంత స్పీడ్గా వచ్చినాయో అంతే స్పీడ్గా ఈ యొక్క అష్టగ్రహ కూటమి అనేటటువంటిది రెండు ప్లేన్స్లో వచ్చింది గురువు జగద్గురువులైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు ఏం చెప్పారంటే ఈ యొక్క బలిచక్రవర్తి ఇంద్రుడిగా ఎక్కుతు ఎక్కుతున్నాడు ఎక్కేశాడు అప్పుడు ఏమో మనవంతరంలో అండ్ ఇప్పుడున్నటువంటి శాస్త్రంలో కూడా మార్పులు వచ్చేస్తాయండి కాకపోతే కాకపోతే మీ అందరికీ నేను చక్కగా సవినయంగా చెప్తున్నాను అండ్ ఎవరైతే అడిగేటటువంటి వాళ్ళు ఎవరైతే డౌట్స్ ఉన్నాయో వీరు పో బనగాని పని వెళ్ళిపోండి పోతలూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మీరు ఆయన్ని అడగండి వారు చెప్తారు అక్కడ ఏంటంటే ఇక్కడ మనకి ఏడు రాశులు అయిపోతున్నాయి జ్యోతిషంలో పెరుమార్పులు వస్తున్నాయి పదకొండు రాశులు అయిపోతున్నాయి ఈ యొక్క ఈ యుగములో ఇప్పుడు ఇప్పుడు వరకు మనం షట్ చక్రాలుగా మనం చెప్పుకున్నాం కదా ఏడు చక్రాలు ఉంటాయి ఆజ్ఞా చక్రము మణిపూరక చక్రము అనాహత చక్రము తర్వాత ఈ యొక్క విశుద్ధ చక్రము ఇలా ఆజ్ఞా చక్రము సహస్ర చక్రం ఇలా మనం చెప్పుకున్నవన్నీ అన్నీ కూడా ఇవి ఏడు చక్రాలు ఈ యొక్క చింత చెట్టు చచ్చిపోయిన మరుక్షణం నుంచి మనకి ఆరు చక్రాలు మాత్రమే తీసుకుంటాం కలియుగ కృతయుగంలో అలాగే జ్యోతిష రాసులు పన్నెండు రాసులు చెప్తాం కదా ఇవి పదకొండు రాసులు మాత్రమే ఉంటాయి ఏ రాశి ఎగిరిపోతుందండి అంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం వితడ చేయండి అంతేగాని మనం రిఫర్ చేయకుండా వ్యతిరేకించావా నీకు తోలు ఖాయం అన్నమాట రావణుడు తోలు తీసేసాడు రాముడు వచ్చి సీతాదేవే తీసింది డైరెక్ట్ గా సత్యభామ తీసింది నరకాసురుడు తోలు చరిత్ర చూడండి రాధాదేవి తీసింది సాల్వుడు తోలు లేడీస్ అంటే తోలు తీసేస్తారు కాబట్టి భర్తలంతా కూడా ఒళ్ళు చాలా దగ్గర పెట్టుకొని మరి మీరంతా కూడా ప్రవర్తించాలి ఈ అష్టగ్రహ కూటమి సమయంలో మరి అందరూ కూడా వెళ్ళండి నదుల్లో మొలగడం కాదు యాత్రలు బస్సులు వేసుకొని కార్లు వేసుకొని వెళ్ళిపోయి నువ్వు హోలీ డిప్ హోలీ డిప్ హోలీ డిప్ తిరిగేస్తే రాదన్నమాట పవిత్రం ఉండాలి ఇప్పుడు నేను చెప్పిన కండిషన్స్ అన్నీ అప్లై చేసి అప్పుడు వెళ్ళండి అప్పుడు అందులో మొలగండి తప్పకుండా వస్తుంది ఇది అష్టగ్రహ కూటమి ఈ పోవటం వల్ల పన్నెండు రాసుల వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి మనం చెప్పుకుందాం విడివిడిగా ఏ రాశి వారికి ఓవరాల్ గా చదువు రానటువంటి వాడికి అపర సరస్వతి పుత్రుడు అవుతాడు హోలీ డిప్ చేస్తే కాదు దీని ప్రభావం వల్ల పెళ్ళిళ్ళు కానిటువంటి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఫారెన్ వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు ఫారెన్లు లవర్స్ కావాలనుకున్న వాళ్ళు లవర్స్ ఇదే మెయిన్ అనమాట లవర్స్ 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 లవ్ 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 నాట్ లస్ట్ కాబట్టి పన్నెండు రాశుల వారి మీద ఎలాంటి ప్రభావం ఉందో మనం ఈ వీడియోలో ఒక్కొక్కళ్ళు చూద్దాం కన్యారాశి ఈ కన్యారాశి వారికి మనకి ఉద్యోగాల్లో ఏం ప్రాబ్లం లేదు కొత్తగా ఉద్యోగాలు ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళకి ఈ నెలలో ఉద్యోగం రావడానికి అవకాశాలు ఉన్నాయి అదేవిధంగా మనకి ఈ కన్యా రాశి వాళ్ళందరికీ కూడా మరి జీతబత్యాలు పెరగడానికి ఉన్నాయి ప్రభుత్వ ఉద్యోగస్తులకి టీఏలు డిఏలు హరియర్స్ లో వచ్చేస్తాయి ప్రైవేట్ ఉద్యోగస్తులకి వాళ్ళ యాజమాన్యాలు గుర్తించడం జరుగుతుంది ప్రమోషన్స్ పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే సినిమా ఫీల్డ్ సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా గౌరవాలు అధిక లాభాలు పారితోషికాలు బాగా రావడానికి ఉన్నాయి సినిమా హీరోయిన్లు నంబర్ వన్గా సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది ప్రేమ పెళ్ళిళ్ళు అనేటటువంటిది ఈ కన్యారాశిలో ఎక్కువగా జరగడానికి అవకాశాలుంటాయి బాధ్యంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన పూర్వజన్మ అదృష్టం మీకు వచ్చి మరి అత్యధికంగా మీరు ఏ పని చేస్తున్నా సరే ఆ పని సక్సెస్ అవ్వడానికి ఉంటాయి మీ పిల్లలు చెడు తిరుగులు తిరుగుతున్నటువంటి మీ పిల్లలు కూడా మీ మాట వినడం మీకు విస్మయాన్ని గురి చేస్తూ ఉంటుంది కాబట్టి ఈ రకంగా మనకి ఈ అష్టగ్రహ కూటమి ప్రభావం వలన మీరు ఏ విధంగా అయితే మగధీరా సినిమాలో మరి అఘోరి ఎలాగైతే ఇలాగా పాచికలు వేసి మరి చెప్తూ ఉంటాడు అలా మీ పూర్వజన్మ లవర్లు మీకు మీకోసం వెంటాడేటటువంటి వాళ్ళు ఆత్మలు ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది దానికి సంబంధించినటువంటి నిదర్శనాలు మీకు నెలలో ఫిబ్రవరి ఇరవై ఆరు లోపల కనబడడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్యం ఇవి పెరగడానికి ఉన్నాయి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన పౌర్వజన్మలో మరి మీ పాత లవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయినటువంటి వాళ్ళు వాళ్ళు మీ బాడీ మీద ఆవాహనమయ్యి మరి భూత ప్రేత పిశాచాలకు కాస్త భయం అనేటటువంటిది ఉంటుంది కేతు అంటే భూత ప్రేతాలే అది జన్మంలో ఉన్నప్పుడు భూతగ్రహ పాత ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా మరి ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి అశ్వగ్రహ కూటమి ప్రభావం వలన మీకు దాని యొక్క ప్రభావం ఖచ్చితంగా మీకు ఇప్పుడు ఆ తేడా అనేటటువంటిది మీకు కనబడుతుంది కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు మరి పిల్లలు లేనటువంటి వాళ్ళు పిల్లలు కలుగుతారు వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవుతాయి అయితే జీవిత భాగస్వాములతో వ్యాపార భాగస్వాములతో మీరు గొడవలు జరగడానికి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి సప్ జీవిత భాగస్వామే కాకుండా మరి సెకండ్ సెటప్లతో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా మనశ్శాంతి అనేటటువంటిది ఉన్నదనమాట కాబట్టి రాశి వాళ్ళు ఇందులో అంతా ఓపెన్ సీక్రెట్ కాబట్టి సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు మొత్తము కమ్యూనిటీ కమ్యూనిటీ అంటూ వికృత చేష్టలు అనేటటువంటివి ఎక్కువగా అయిపోయినాయి మరి పేదల పట్ల జాలి దయా ఇవన్నీ కూడా పోయినాయి ఇవన్నీ కూడా అలవాటు పడుక అలవాటు కనుక చేసుకోకపోతే మీకు పేదవాళ్ళకి సహాయ సహకారాలు మీరు చేయకపోతే చాలా నష్టపోయేటటువంటి అవకాశాలున్నాయి అంటే కన్యా రాశి వాళ్ళలో కొంతమంది ఎస్కేపిస్టులు ఉన్నారు మరి అటువంటి వాళ్ళు ఈ ఎస్కేపిజం కనుక మీరు ఆ యొక్క గుణం నుంచి మీరు బయటకు రాకపోతే చాలా లాస్లు అవుతారు అటువంటి విధానంలో మీరు ఆలోచించడం అనేటటువంటిది జరుగుతుంది ఇక పరిహారాలు ఏమిటంటే మరి ఈ యొక్క రాహు జపం చేయండి రాహు స్తోత్రాలు చదవండి రాహుకి కిలో పావు మినిమల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి మరి చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి అలాగే దశమహా విద్యలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా చక్కగా ఉంటుంది ప్రదక్షిణాలు చేయండి చక్కగా రావి చెట్టుకు నీళ్లు పోయండి రావి చెట్టు చుట్టూ మరి శనివారం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ నెలలో ఉంటుంది